సిరిమల్లె నీవే విరిజల్లు కావే, వరదల్లె రావే వలపంటే నీవే, ఎన్నెల్లు తేవే ఎదమీటి పోవే, సిరిమల్లె నీవే విరిజల్లు కావే. సిరికి అంటే లక్ష్మీదేవికి మల్లెపూలంటే చాలా ఇష్టం. సిరిమల్లెలు, విరజాజులు, నవమల్లికలు, సన్నజాజులు, మల్లెల మాలలు చాలా అందమైన పదాలు. మల్లియలు స్వచ్ఛతకు, అందానికి, సువాసనకు పెట్టింది పేరు. అందుకే అందరం ఇష్టపడతాం. పంచేంద్రియాల ఇన్పుట్స్ సువాసన, అందంతో సహా మనిషి అంతరంగాన్ని, అభిలాషను, ఇష్టాన్ని ఆవిష్కరిస్తాయి. సుమధుర గాన సంగీత శ్రవణం దృశ్య శ్రవణ మాధ్యమంలో అత్యంత మనోహరమైన దృశ్యం కూడా. షడ్రసోపేతమైన ముష్టాన్నం సుమధుర సువాసనలు గుబాళించిన వేళ మనసును, హృదయాన్ని స్వర్గలోకపు అంచుల దాకా తీసుకువెళ్తాయి. మల్లెలు కురిసిన చల్లని వేళలో మనసే పలికెను నేడేలనో ఏలనో. ఘంటసాల సుశీల యుగల గీతం అది. మల్లెపూల గుబాలింపులకు ఆ పూల నుండి వెలువడే సిస్ జాస్మోన్ అనబడే తేలికగా బాష్పీభవనం చెందే ఒక రసాయనిక పదార్థం. కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్ పరమాణువులతో అది నిర్మించబడింది. స్త్రీమూర్తులకు అత్యంత ప్రేమైనవి మల్లికలు. స్త్రీ సౌందర్యాన్ని ఇనుమడింపజేయడమే కాక ప్రేమానుబంధాలను అనుక్షణం గుర్తు చేస్తాయి మల్లెలు.
సుగంధ ద్రవ్యాలలో వాడడమే కాకుండా ఆయుర్వేదంలో మల్లె నూనెను హెపటైటిస్, సిరోసిస్, క్యాన్సర్ మరియు ఆఫ్రోడిజియక్గా కూడా ఉపయోగిస్తారు. డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేస్తారు. నక్షత్రాకార ఆకర్షక పత్రావళి మత్తెక్కించే శృంగార స్పందనలకు కారణమవుతుంది. బంగారం సొగసైనది, అందమైనది, కానీ సువాసన శూన్యం. మనసుకు ఉత్సాహం, ఉల్లాసాలను అందించే సంపెంగ అద్భుతమైన వాసనను కలిగి ఉంటుంది. కానీ సంపెంగ పుష్పం అంత అందమైనది కాదు. కానీ మల్లెలు మధుర వాసనల నిధి నిక్షేపాలు మాత్రమే కాకుండా సుందర మందార సౌందర్య విరాజితం. అందుకే మనం వాటిని దేవతలకు సమర్పిస్తాం. ఇంకో పాట మనం ఆల్రెడీ పాడుకున్నాం. నల్లని నీ కురులలో తెల తెల్లని సిరిమల్లినై పరిమళాలు చిందుతూ నే పరవశించిపోనా, విన్నవించుకోనా చిన్న కోరిక. జాబిలి మోము, ఇతర సాధ్యమైన అద్భుత కంఠస్వరం, సాటిలేని మేటి నటన, విశ్వ వినీలాకాశంలో ఒక ధృవతారలా మెరిసిన నటరత్న పద్మశ్రీ డాక్టర్ ఎన్టీ రామారావు గారు నటించిన ఒక అద్భుత చిత్రం గులేబకావళి. ఈ చిత్రంలోని పాటలన్నీ డాక్టర్ సినారే రాసిన అద్భుతాలే. ఈ సినిమాను తారాపదంలో నిలబెట్టింది మన నందమూరి నటసింహం. ఘంటసాల గానానికి ప్రాణం పోసిన అమరజీవి మన నందమూరి. సన్నాయిని తలపించే అనితర సాధ్యమైన కంఠస్వరంతో పాడే జానకమ్మ ఘంటసాలతో కలిసి పాడిన ఒక మధురమైన యుగలగీతం ఇది.
కలల అలలపై తేలెను మనసు మల్లె పూవై, ఎగిసిపోదునో చెలియా నీవే ఇక నేనై కలల అలలపై. జలకమాడు జవరాలిని చిలిపిగా చూసేవెందుకు, జలకమాడు జవరాలిని చిలిపిగా చూసేవెందుకు, తడిసి తడియని కొంగున ఒడలు దాచుకున్నందుకు, తడిసి తడియని కొంగున ఒడలు దాచుకున్నందుకు. చూపుతోనే హృదయ వీణ జుమ్మనిపించేవెందుకు, చూపుతోనే హృదయ వీణ జుమ్మనిపించేవెందుకు, విరిసి విరియని పరువము మరులు గొలుపుతున్నందుకు, విరిసి విరియని పరువము మరులు గొలుపుతున్నందుకు కలలాలపై సడి సవ్వడి వినిపించని నడిరాతిరి ఏమన్నది, సడి సవ్వడి వినిపించని నడిరాతిరి ఏమన్నది, జవరాలిని చెలికానిని జంటగూడి రమ్మన్నది, జవరాలిని చెలికానిని జంటగూడి రమ్మన్నది. విరజాజులు పరిమళించు విరుల పానుపేమన్నది, విరజాజులు పరిమళించు విరుల పానుపేమన్నది. అగుపించని ఆనందం బిగి కౌగిట కలదన్నది, అగుపించని ఆనందం బిగి కౌగిట కలదన్నది.
కలల అలలపై తేలెను మనసు మల్లె పువ్వై ఎగిసిపోదునో చెలియా నీవే ఇక నేనై కలల అలలపై. భగ్న ప్రేమికుడు తన కష్టాల్ని మల్లెలతో విన్నవించుకుంటాడు. భారంగా మారిన తన జీవితాన్ని మౌనంగా మల్లెలు వింటున్నాయని వాపోతాడు. తన ప్రేమ ప్రయాణంలో రేగిన కలతలు పోతాయా లేదా అని ప్రశ్నిస్తాడు ప్రకృతిని. సినారే వ్రాసిన ఒక మంచి సోలో సాంగ్ ఇది. సంగీతబద్ధం చేసి స్వీయ గానంలో ప్రేక్షకులనందరినీ మంత్రముగ్ధులను చేసిన అమరజీవి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఈ గీతాన్ని ఆలపించారు. మీకు తెలుసు, ఓల్డ్ is gold. శాస్త్ర విజ్ఞానం మనిషి ఆలోచనలో మార్పులను, బ్రతుకు యొక్క వేగాన్ని విపరీతంగా పెంచిన ఈ తరుణంలో ఇలాంటి అర్థవంతమైన, భావయుక్తమైన, సంగీతబద్ధమైన పాటలు మన ఉనికిని గుర్తు చేస్తాయి. ఈ పాటలు అందుకే మణిమాణిక్యాలు, ఆనిముత్యాలు. మానవ మాతృడు సేద తీరడానికే ఇవి ఉపయోగపడతాయి. నిర్దోషి చిత్రంలో సినారే గారు రాసిన పాట చాలా విషాద ఛాయలను తెలియజేస్తుంది. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. జాబిలిలోనే జ్వాలలు రేగే, వెన్నెలలోనే చీకటి మూగే. జాబిలిలోనే జ్వాలలు రేగే, వెన్నెలలోనే చీకటి మూగే.
పలుకగలేక పదములు రాక, పలుకగాలేక పదములే రాక, బ్రతుకే తానే బరువై సాగే. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. చెదరిన వీణ రవళించేనా, చెదరిన వీణ రవళించేనా, జీవన రాగం చివురించేనా, చెదరిన వీణ రవళించేనా, జీవన రాగం చివురించేనా. కలతలే పోయి వలపులే పొంగి, కలతలే పోయి వలపులే పొంగి, మనసే లోలో పులకించేనా. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. ఘంటసాల సుశీలమ్మల యుగల గీతాలు విన్నప్పుడు మనకు స్వాంతన కలుగుతుంది. ఈ షార్ ఈ శీర్షికన మనం మధురమైన గీతాలను కొనసాగిస్తూ మరొక వీడియోతో మిమ్మల్ని దర్శనం చేసుకుంటాను. Thank you. Bye my friends.